హాయ్ అండి. ఈరోజు ముందు క్లీన్ చేసుకున్న గిన్నెలన్నీ కూడా సెట్ చేసుకోవడానికి కిచెన్లోనికి వచ్చానండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత సింక్లో ఏమైనా గిన్నెలు ఉంటే అవి కూడా క్లీన్ చేసుకొని వేరే పని చేసుకోవాలి. ఈరోజు చాలా పని ఉందండి. ఆ పని అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. వ్లాగ్ కూడా చిన్నగా షూట్ చేసా, ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ గిన్నెలన్నీ కూడా సెట్ చేసుకున్న తర్వాత బయట టబ్ చీరలు క్లీన్ చేద్దాము అని చెప్పేసి బయటకు వచ్చానండి. కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒక చిన్న పని ఉంది, లోపలికి వెళ్ళాలి. అందుకోసమని అప్పటి వరకు వాటర్ వేసి ఉంచుదామని వాటర్ వేసి వచ్చేసాను. చిన్నోడికి ఉగ్గు పౌడర్ అయిపోయింది, దానికోసమని నేను రైస్ పప్పులు వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు చల్లారాలి కాబట్టి అంతలోగా నేను కర్రీ కోసమని అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈరోజు రెండు కర్రీలు చేయాలండి. చపాతీకి ఆలు చేద్దాం అనుకుంటున్నాను. అండ్ గోకరకాయది కూడా అన్నీ కూడా సెట్ చేసి పక్కన పెట్టుకొని వచ్చాను. ఇవి అన్నీ కూడా వాష్ చేసి ఎండలో పెడదాము అని చెప్పేసి, మళ్ళీ ఈ వర్షం పడుతుందో పడదో తెలియదు కదండి. ఫస్ట్ ఇప్పుడైతే ఎండ ఉంది అని చెప్పేసి నేను బయటకు వచ్చాను. మా పెద్దోడికైతే చాలా ఎంజాయ్మెంట్ ఇలాంటి పనులు చేయడం అంటే. ఊరికే ఇంట్లో ఉంటే కూడా ఫోన్ చూస్తూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు మనం పనులు చేస్తూ ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేస్తే కూడా ఎంకరేజే చేయాలి, తప్పేమీ లేదు కదండి. మనతో పాటు ఎంజాయ్ చేస్తూ పని చేస్తూ ఉంటారు. అలా ఈరోజు నేను నా మా పెద్దోడు ఇద్దరం కలిసి టబ్బు చీరలు అండ్ రెండు నార్మల్ చీరలు, సుష్టిది ఒకటండి, అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాము. క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత నేను మళ్ళీ లోపలికి వెళ్ళి పౌడర్ కూడా పట్టుకోవాలి కదా, అంతలోగా చల్లారింది కావచ్చు. ఇప్పుడైతే చల్లారిందండి, మిక్సీ చేసేసుకున్నాను. పౌడర్ అంతా కూడా బాక్స్లో పెట్టుకున్నాను. చిన్నోడు కూడా అంతలోగా లేసాడు. ఉగ్గు చేద్దామని ఉగ్గు కూడా ప్రిపేర్ చేశాను. మిగిలింది ఆ డబ్బాలో స్టోర్ చేసేసుకుంటానండి. నాకు టెన్ డేస్ అలా వస్తుంది. చూడండి, నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఆలు కర్రీ చేశాను. ఆలుదేమీ షూట్ చేయలేనండి. ఆలు చపాతీ ఫస్ట్ తిందాము, చాలా ఆకలి అయిపోతుంది. అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా నేను చపాతీ ఆలు కర్రీ చేసుకున్నానండి. కాకపోతే ఆ తర్వాత గోకరకాయకు కూడా చాలా సేపు అయింది కదా, కట్ చేసి పెట్టుకొని ఫస్ట్ పోపేద్దామని కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఎల్లిపాయ, కరివేపాకు, ఉల్లిపాయ, ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి కొంచెం పసుపు, కొంచెం ధనియా పొడి వేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం టమాటా వేసి మగ్గనివ్వాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న గోకరకాయలు వేసి కొన్ని వాటర్ వేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. మూత తీసిన తర్వాత మనకు తగినంత సాల్ట్, మిర్చి పొడి, కొంచెం చింతపండు రసం వేసి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అంతలోగా బయట అంతా చీరలు క్లీన్ చేశాను కదా, ఒకసారి వాటర్ కొట్టేద్దామని చెప్పేసి బయటకు వచ్చానండి. ఆ తర్వాత అంతా కూడా బయట అంతా క్లీన్ చేసేస్తున్నాను.
ఇప్పుడు వన్ టూ డేస్ అయిందండి బయట వాటర్ అయ్యాక, వర్షం పడుతుంది కదా, సో తడిగా ఉంటుంది, సుష్టితో కూడా ఆడుతూ ఉంటాడు అని చెప్పేసి చూడండి ఈ పని కూడా నేను చేస్తాను అని అంటూ ఉన్నాడు. కాకపోతే ఇదేమీ ఇవ్వలేను, ఎందుకంటే నాకు చాలా పని ఉంది. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి చిన్నోడికి తినిపించాలి అండ్ నేను బ్రేక్ఫాస్ట్ చేయాలి, పెద్దోడికి పెట్టాలి, చాలా పని ఉందండి. అందుకోసం అని చెప్పేసి నేనే ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేస్తాను, ఇంట్లోనికి వెళ్ళిపోదాము అని చెప్పేసి అంటూ ఉన్నాను. సో ఏమీ అనలేడు. ఇలా నేను బయటకు వచ్చి ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఈ పనులన్నీ కూడా చేయక అస్సలు తప్పదండి. ఎంత నీట్నెస్ లేకపోయినా కూడా మనకే అంత ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమని ఎప్పటికప్పుడు నీట్నెస్గా ఉంటేనే మనకు కూడా స్ట్రెస్గా ఫీల్ అవ్వాల్సిన స్ట్రెస్గా ఉండదు. అందుకోసమని లాస్ట్కి నేను ఇంట్లోనికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి దాంతోనే ఆడుతూ ఉన్నాడండి. బ్రేక్ఫాస్ట్ అయితే అలా కంప్లీట్ చేసేసాము. చిన్నోడికి కూడా తినిపించి ఒక్కసారి బయటికి తీసుకొని వచ్చానండి. వీడియో అనగానే మంచిగా ఫోన్ని చూస్తుండండి, ఇప్పుడిప్పుడే ఫోన్ని చూస్తున్నాడు. అండ్ ఈవినింగ్ కొంచెం చిన్నోడికి హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి రెడీ చేశాను. అలా మాతోని పెద్దోడు కూడా వస్తున్నాడండి. చిన్న నార్మల్ చెకప్ కోసమని వెళ్తున్నాము. ఇది ఈరోజు వీడియో అండి.